Hi friends, welcome to my channel. Rohini మనోజుల పెళ్లి శుభలేఖని బాలు మీనలకి చూపించిన రోహిణి తల్లి. రోహిణి నిజస్వరూపం తెలుసుకుని షాక్ అయిన మీనా బాలు. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే తన తల్లి అయితే చెప్పా పెట్టకుండా వచ్చేయడంతో ఎక్కడ తన గుట్టు రట్టయిపోతుందని చాలా టెన్షన్ పడుతుంది. మనోజ్ని ఇక ఏదోలాగా అడ్జస్ట్మెంట్ చేసి అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత తన తల్లిని చెప్పా పెట్టకుండా ఎందుకు వచ్చావంటూ నిలదీస్తుంది. చింటూ నీ గురించి ఏడుస్తున్నాడు, అందుకే తీసుకువచ్చాను అని చెప్పంగానే తన పెళ్లి శుభలేఖని చేతిలో పెట్టి నా పెళ్ళి ఇక 2 రోజుల్లో జరగబోతుంది అని అంటూ ఉంటుంది. పెళ్లి శుభలేఖని ఇచ్చాను అని పెళ్ళికి మాత్రం రావద్దు, పెళ్ళికి వస్తే నా గతం గురించి తెలుసుకొని నా పెళ్ళి ఆగిపోతుంది అని రోహిణి అంటుంది. రోహిణి అలా అనేసరికి దూరం నుంచైనా సరే నీ పెళ్ళిని చూస్తానమ్మా, కూతురు పెళ్లి పీటల మీద పెళ్లి కూతురుగా కూర్చొని ఉంటే చూడాలని ఏ కూతురైనా ఆశపడుతుంది కదా అని అంటూ ఉంటుంది. నువ్వు నా పెళ్ళి ఒక్కసారి చూసావు కదా, మళ్ళీ ఎందుకు చూసి మళ్ళీ నా పెళ్ళి ఆగిపోవాలని నేను ఒంటరిదాన్ని అవ్వాలనుకుంటున్నావా అంటూ నోటికొచ్చినట్టు తల్లితో మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత రోహిణి అన్న మాటలకి ఇక బాధపడుతూ ఇంటికైతే తిరిగి వచ్చేస్తుంది రోహిణి తల్లి. ఇక సుశీల బాలు మీనల శోభనానికైతే రెడీ చేస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనాని భార్యగా ఒప్పుకోవాలా వద్దా అంటూ తికమక పడిపోతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మీనా లాంటి సంస్కారవంతమైన అమ్మాయి, అందమైన అమ్మాయి నీకు భార్యగా రావడం నీ అదృష్టం రా, ఇప్పటికైనా నువ్వు బ్రహ్మచర్యానికి పులి స్టాప్ పెట్టేసి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టి ఇద్దరిని పిల్లల్ని కని చక్కగా వాళ్లతో జీవితాంతం సంతోషంగా ఉండు అని బాలు స్నేహితులైతే ఇక బాలుకి చెప్తూ ఉంటారు. మరొక పక్క మీనాకు కూడా పెద్దవాళ్ళందరూ కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. మీనా అయితే నాకు ఇప్పటి వరకు భయమే లేదు, కానీ మీ మాటలన్నీ వింటుంటే ఏంటో బిడియం బిడియంగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. చూడమ్మా మీనా, బాలుని నీ వైపుకి తిప్పుకొని నీ భర్త నువ్వు జీవితంలో పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి. సత్యం మీ ఇద్దరిని ఒక్కటి చేయమని ఇక్కడికి పంపించాడు. నా మనవడి జీవితం నా చేతుల మీదుగా చక్కబడుతుందంటే ఏ నానమ్మ ఆనందపడదు చెప్పు. మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి, అంతకన్నా నాకేం కావాలి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. తర్వాత బాలుని ఒప్పించి ఇంటికైతే పంపిస్తారో ఫ్రెండ్స్ అందరూ కూడా. అప్పుడే ఇక బాలు ఇంటికి వచ్చేసరికి తల నిండా పూలతో శోభనపు పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి ఉంటుంది మీనా. ఇక మీనాని చూసి బాలు అయితే ఫిదా అయిపోతాడు. ఇక బాలు మీనాని అలాగే చూస్తుండిపోతాడు. ఒరే మనవడా, ఏంట్రా ఇంకా ఇలాగే ఉన్నాయి, వెళ్ళి స్నానం చేసి ఈ పట్టుబట్టలు కట్టుకునిరా అని అంటూ ఉంటుంది సుశీల. వెళ్ళి బాలు అయితే రెడీ అయ్యి వస్తాడు. గదిలో కూర్చొని ఉంటాడు బాలు. అప్పుడే మీనాని పాల గ్లాసు ఇచ్చి ముత్తైదువులందరూ కూడా లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత గడియ పెడతారు. అప్పుడే మీనాని చూసి బాలు అయితే మీనా దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న పాల గ్లాసు తీసుకుంటాడు. అప్పుడే మీనా బాలు కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు నీ గొప్పతనం, నీ మంచితనం, నీ మీద ఉన్న ప్రేమని నేను గుర్తించలేకపోయాను, నన్ను క్షమించు మీనా అని అంటూ బాలు అయితే మీనాని క్షమాపణ అడుగుతాడు. నా వల్ల నువ్వు ఎంతో ఇబ్బందికి గురయ్యావో, ఎన్నో మాటలు నిన్నన్నాను, కానీ నువ్వు మాత్రం ఓపిగ్గా సహనంతో నాతో పాటే ఉండటానికి, నా ప్రేమని పొందడానికి నువ్వు ఎదురు చూశావు. నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం మీనా అంటూ ఆడు అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే, ఎప్పుడైతే నేను చెరువులో పడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నానో అప్పుడు మీరు నన్ను కౌగిలించుకొని నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను, నేను ఉండలేను అని మీరు బోరున విలిపించారో అప్పుడే మీ మనసులో నాకున్న స్థానం ఏంటో, నాకున్న ప్రేమ ఏంటో అర్థమయ్యింది. అప్పటి నుంచే మీరే నా సర్వస్వం, మీరే నా ప్రాణం అయిపోయారు అని అంటూ మీనా అయితే ఇక బాలుని కౌగిలించుకుంటుంది. అలా బాలు మీనలిద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటైపోతారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సుశీల అయితే బాలు మీనలు ఒక్కటయ్యారా లేదా అని చాలా ఆతృతంగా ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే తలుపు తీసుకొని బయటికి వస్తాడు. బాలుని చూసి సుశీల అలా చూస్తూ ఉండడంతో బాలు, ఏంటి షీలా డార్లింగ్, నువ్వు అలా చూస్తుంటే నాకు సిగ్గేస్తుంది అని అంటూ ఉంటాడు. అంటే మీరిద్దరూ ఒక్కటైపోయారన్నమాట, అంతకన్నా నాకేం కావాలి, నాకు అర్థమైపోయింది లేరా అని సుశీల ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత మీనా కూడా ఇక ఇంట్లో పూజ చేసి సంతోషంగా తులసి కోట దగ్గర దీపారాధన కూడా చేస్తుంది. అప్పుడే ఇక సుశీల అక్కడికి వచ్చి, మీరు ఒక్కటవడానికి సంతాల వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళి ముడుపు కట్టారు కదా, అది కూడా ఒక కారణమే, వెళ్ళి మొక్కు చెల్లించుకోండి అని అంటూ ఉంటుంది. సుశీల అయితే మళ్ళీ రేపు ఊరికి వెళ్తాం కదా అని అనగానే బాలు మీనా ఇద్దరు గుడికి బయలుదేరుతారు. అలా గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, చింటూ ఇక్కడే కదా ఉండేది, ఈ ఊళ్ళోనే కదా, నాకు చింటూని చూడాలనిపిస్తుంది, ఒక్కసారి వెళ్దామండి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక బాలు అయితే సరే వెళ్దామంటూ ఇక మీనా అయితే చింటూ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడు ఇక చింటూ మీనాను చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు.
ఇక రోహిణి తల్లి అయితే ఏదో దిగులుగా కనిపిస్తూ ఉంటుంది. ఇంటి లోపల ఒక శుభలేఖ అయితే కనపడుతుంది. లోపలికి వెళ్ళిన బాలు మీనలకి ఇక ఆ శుభలేఖని చూసి మీ అమ్మాయి పెళ్ళి శుభలేఖ అమ్మా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అవునమ్మా చింటూ నువ్వు బయటికి వెళ్ళు ఆడుకో అని అంటూ బయటికి చింటూని పంపించేస్తుంది. ఏ తల్లికైనా కూతురు పెళ్లి కూతురుగా రెడీ అయ్యి పెళ్లిపీటల మీద తాళి కట్టించుకుంటే చూడాలని ఎంతో ఆశగా ఉంటుంది. కానీ నా కూతురు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదమ్మా అని అంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి తల్లి. అదేంటమ్మా అలా అంటున్నారేంటి అని అనగానే నా కూతురికి గతంలో పెళ్ళయ్యింది, ఇప్పుడు ఉన్న చింటూ నా మనవడే, నా కూతురు కొడుకు. కానీ ఆ విషయం వాడికి కూడా తెలీదు. కన్న తల్లిని అత్త అత్త అంటూ మేనత్త అనుకొని పిలుస్తూ ఉంటాడు. కానీ వాడికి తన మీద ఎంతో మమకారం. తన గతం గురించి ఏమీ కూడా తను చేసుకునే పోయేవాడికి చెప్పకుండా అన్నీ దాచిపెట్టి తను ఈ పెళ్లి చేసుకుంటుంది. ఒకవేళ నేను కూడా ఆ పెళ్ళికి వస్తే తన గతం గురించి తెలుస్తుందేమో అనుకొని తను నన్ను కూడా పెళ్ళికి రావద్దని చెప్పేసింది అని అంటూ బాధపడుతూ ఉంటుంది. నా బాధల్లా చింటూ గురించేనమ్మా, నేను కానీ పుట్టుక్కుమని పోతే చింటూ పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే శుభలేఖని ఓపెన్ చేయంగానే ఇక శుభలేఖలో మనోజ్ రోహిణి ఫోటోలు అయితే కనిపిస్తాయి. ఆ ఫోటోలు చూసి షాక్ అయిపోతూ ఉంటారు బాలు మీనా. అంటే ఈ ఫోటోలో ఉన్నది మీ అమ్మాయా అని అనగానే అవునమ్మా నా కూతురే రోహిణి, తను ఒక బ్యూటీషియన్ అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఇక అది చూసి రోహిణి నిజస్వరూపం తెలుసుకుని షాక్ అయిపోతూ ఉంటారు మీనా బాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. రోహిణి కుట్రని తెలుసుకుని బాలు మీనా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారో, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.